Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అతి చిన్న విషయంలో అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ఏదైనా విలువైనది, ఖరీదైనది, ప్రాముఖ్యమైనది పొందుకోవాలంటే వాటి కోసం ప్రయాసపడ్డమే కాకుండా ఒక్కో క్షణం ఆగి దేవుని వైపు ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపుతూ ఉంటాము. అవసరమైతే వాటిని పొందుకోవడం కోసం ఉపవాసమైనా ఉంటాము. ఎందుకంటే మనం విశ్వసించే దేవుడు మనకు తప్పకుండా దయచేయగలడనే నమ్మకం మనకుంటుంది. అవును, సుసాధ్యమైనవి సాధ్యమైనప్పుడు దేవుని స్తుతించకుండా ఉండగలమా? నేనంటాను, ప్రాముఖ్యమైన వాటి కోసమే దేవునితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ కేవలం వాటిని పొందుకున్నప్పుడు మాత్రమే సంతోషంగా ఉండడం కాకుండా మన జీవితంలో పొందుకునే చిన్న చిన్న విషయాలలో, బహుమతులలో, సంతోషంలో కూడా దేవుని స్తుతించడం ఎంతో ప్రాముఖ్యమైనది. ఎవరైనా మీకు చిన్న బహుమతి ఇచ్చినప్పుడు, చిన్న చిన్న విషయాలలో విజయం పొందినప్పుడు, మంచి భోజన పదార్థాల ద్వారా తృప్తి పొందినప్పుడు, సుఖమైన నిద్రలో సేదదీరినప్పుడు, ఇలా ఎటువంటి పరిస్థితుల్లోనైనా కృతజ్ఞత కలిగి ఉండమని అరణ్య మార్గంలో ప్రయాణిస్తూ వారికి అనుగ్రహించబడిన వాగ్దత్త దేశంలోనికి నడిపించబడిన ఇశ్రాయేలీలకు మోషే నేర్పించాడు. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను అనే మాట ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము పదియవ వచనంలో మనము గమనించగలం. దేవుడు ఉచితముగా వారికి అనుగ్రహించిన ఆశీర్వాదాలను ఎన్నడూ మరువక వారికి ఇచ్చిన దేశమును బట్టి, వారు పొందుకున్న స్వాస్థ్యమును బట్టి మరియు ప్రతి విషయమునందు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే అలవాటు కలిగి ఉండమని ప్రాధేయపడ్డాడు మోషే. ఆనాటి నుండే యూదులు మరియు ఇశ్రాయేలీలు అది ఎంత చిన్నదైనా కానీ ప్రతిసారి భోజనం చేసేటప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం మొదలుపెట్టారు. మన కుటుంబాన్ని బట్టి, సమాజాన్ని బట్టి, మనకు కలిగిన దానిలో సంతోషిస్తూ మనం పొందుకుంటున్న అతి చిన్న విషయాలలో అది ఎంత చిన్నదైనా కానీ ప్రతిసారి భోజనం చేసేటప్పుడు పడుకున్నా లేచిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆనాడు మోషే నేర్పించిన విధానాన్ని నేడు మనమును అలవర్చుకోమని ప్రభు పేరట వినయముగా ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.